ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి మరో జలియన్ వాలాబాగ్గా చరిత్ర పుటల్లోకెక్కింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవైన పోలీస్ కాల్పులతో అమరత్వం పొందిన ఆదివాసీల త్యాగానికి ప్రతీకగా నిలుస్తోంది. నిరాధారణకు గురైన ఇంద్రవెల్లి స్తూపం ప్రాంతాన్ని స్మారక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు సీఎం రేవంత్ రెడ్డి చొరవ చూపారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన రోజునే తొంభై ఎనిమిది లక్షల రూపాయలను కేటాయించిన రేవంత్ రెడ్డి ఇంద్రవెల్లి స్మారక కేంద్రాన్ని ఆరు మాసాల్లో అందుబాటులోకి తేవాలని సూచించారు. అయినా పనులు నత్తనడకలా సాగుతున్నాయని ఆదివాసీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం స్తూపం వద్ద జరుగుతున్న పనులపై మా ప్రతినిధి మణికేశ్వర్ మరింత సమాచారం అందిస్తారు.
భారతదేశ చరిత్రలో జలియన్ వాలాబాగ్ దురాఘాతం రక్తాక్షరాలతో రచించిన చరిత్ర. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇంద్రవెల్లి దురాఘాతం మరో నెత్తుటి మరక. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ కొలువు తీరిన తర్వాత ఇంద్రవెల్లిని ఒక అద్భుత పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని తలిచింది. ఆయన బాధ్యతలు తీసుకున్న రోజే తొంభై ఎనిమిది లక్షల రూపాయల నిధులను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ఆ పనుల నిర్వహణ కొంత మందకొడిగా సాగుతుంది. ఆశించిన ప్రగతి కనిపించట్లేదు. రేవంత్ రెడ్డి సర్కారు ఇంద్రవెల్లిని స్మారక కేంద్రంగా మార్చడం కాకుండా రాగల తరానికి ఒక స్ఫూర్తి మంత్రంగా తీర్చిదిద్దేలా పనుల నిర్వహణ విషయంలో మీ స్పందన ఏమున్నది?
రేవంత్ రెడ్డి గారికి కూడా అదే రోజు అడిగాము మేము, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే చనిపోయిన వాళ్లకు వెనక భాగంలో వాళ్లకు ఇల్లు స్థలాలు ఇస్తామని చెప్పారు, దీనికి ఏదో శృతివనం చేస్తామని చెప్పారు, శిలాఫలకం పెట్టేస్తామని కూడా ఆ రోజు ఎవరి పేర్లు ఉన్నాయి, ఎవరెవరు చనిపోయారు ఆ పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. మా యొక్క పోరాట స్ఫూర్తిని ఇవాళ ప్రభుత్వం కూడా తీసుకొని ఇవాళ టీపీసీసీ అధ్యక్షుడు అయిండు, దాని తర్వాత సీఎం అయిండు ఇక్కడికి వెళ్ళే కాబట్టి మా యొక్క పోరాట ఆదివాసుల పోరాటాన్ని గుర్తు పెట్టుకున్నారు కాబట్టి మేము కూడా సంతోషించాం, సంతోషిస్తున్నాం కూడా. కానీ ఇక్కడ పనులు అని అంటే మాత్రం ఏమాత్రం ఇప్పటికైతే ఏం కనబడట్లేదు, ఒక కాంపౌండ్ వాళ్ళు తప్ప. మరి తొంభై ఎనిమిది లక్షలు అంటున్నారు కానీ తప్ప ఇక్కడ పని అయితే కనబడటం లేదు. మరి మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న రోజు తొంభై ఎనిమిది లక్షలు కేటాయించడం కాకుండా కలెక్టర్ మరొక మిగతా బ్యూటిఫికేషన్ అంటే సుందరీకరణ కోసం మరొక ఇరవై ఆరు లక్షలు కూడా కేటాయించారనేది అధికార యంత్రాంగం ద్వారా తెలుస్తుంది. వీటి వీటికి ఫలితం ఏం కనిపించట్లేదు. ఎక్కడ తప్పు జరుగుతుందని అనుకుంటున్నారు? అంటే ఎవరిని పరిగణలోకి తీసుకోవడం లేదని అనుకుంటున్నారు?
మేము గతంలో కూడా ఒక మంచి డిజైన్ ప్లానింగ్ చేసి చెప్పాం, సీఎం గారు కూడా దానికి యాక్సెప్ట్ చేశారు. మరి దీనికి ఒక భవనము మాకు ఇవాళ మీటింగ్లు కానీ సభలు కానీ పెట్టుకోవడానికి ఉంటుందంటే దానికి యాక్సెప్ట్ చేసినే చేశారు. కానీ గతంలో మేము ఎంపీ ల్యాండ్స్కి వెళ్ళి వేసినాం, దాంట్లోనే కడుతున్నారు. ఇక్కడ చేసింది మాత్రం ఏం కనబడతలేదు. మరి ఈ మురం కూడా రెడ్ సాయిల్ వేయాలి, ఈ మురం మొత్తం మళ్ళా కిందికి పోతుంది. నాణ్యత ఇది అంటే ఇది మొత్తం మట్టితో సహా మళ్ళా కిందికి పోతుంది. ఇక్కడ నీళ్ళు మొత్తం నిండుతుంది. గవర్నమెంట్ వస్తే మంచిగా చేస్తారని అంటే మంచిగా చేయని అనుకున్నాం, కానీ ఇట్లా ఉంటుందని మేము అనుకోలే.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంద్రవెల్లి ఆ గాయాన్ని తుడిచేయడానికి, ఇక్కడ ప్రాంతాన్ని ఒక స్మారక చిహ్నంగా చేయడానికి కృతనిశ్చయంతో ఉన్నారు. దానికి అనుగుణంగా కూడా ఆయన ప్రోత్సాహిస్తున్నారు. ఇది ఒక రకంగా ఉత్సాహ అంటే ఒక ప్రేరణ తీసుకోవాల్సింది కదా, ఇక్కడ విమర్శించుకోవడానికి అవకాశం ఎందుకు వస్తున్నది?
ఇక్కడ మరి కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వంలో ఏర్పడి ఏర్పడిన రెండు రోజులకే సీఎం ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు దీన్ని మరి మంజూరు ఒక కోటి రూపాయలు మంజూరు చేయడము చాలా సంతోషకరము. కానీ దీనికి ఏదైతే కాల వ్యవధి ఇచ్చారో, ఒక సంవత్సరం కాల వ్యవధి ఇచ్చారో, డిసెంబర్ తొమ్మిదిలోగా ఇది కంప్లీట్ చేయవలసిన పని. అయితే ఇప్పటికీ ఆల్రెడీ దగ్గర దగ్గరగా నవంబరు ముగి ముగి వస్తుంది. ఈ పది రోజులు ఉన్నది కానీ పనులు మాత్రం నత్తనడకన జరుగుతున్నాయి. పోయిన గవర్న పోయిన గవర్నమెంట్ ఎంపీ ఎంపీ ఫండ్ నుంచి మరి షెడ్ ఇచ్చారు. ఆ షెడ్లోనే కమ్యూనిటీ హాల్ కడతామన్నారు. దానికే ఇప్పుడు రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అలాగే పనులు కూడా నాణ్యత లేకుండా పనులు చేస్తున్నారు. దీనికి కారణము మరి అధికారులు కూడా దానికి పట్టించుకోకపోవడమే. టెండర్ ఆదివాసులు ఇవ్వకుండా మరి ఉట్నూరు ఉట్నూరు వ్యక్తికి ఇవ్వడం ద్వారా ఇది ఇక్కడ పర్యవేక్షణ లోపం జరుగుతుంది. అధికారులు కూడా నిర్లక్ష్యం చేసి అదనపుగా ఇంకొక ఇంకా ఎకరం కేటాయిస్తామన్నారు. అది కూడా ఇక్కడ లేదు. ఉన్న దాంట్లోనే పనులు సాగుతున్నాయి.
మనతో పాటు డిఈ గారు ఉన్నారు. మీరు చూస్తున్నారు పనుల నిర్వహణ విషయంలో సరిగా జరగడం లేదు, నాణ్యత లేదు, ఆశించినట్టు కూడా లేదని చెప్పి మీ ముందరనే ఆదివాసీ సంఘాల నుంచి, ఆదివాసీ యువకుల నుంచి ఆరోపణ వినిపిస్తుంది. ఏమంటారు సార్?
డిసెంబర్ నెలాఖరు వరకు కలెక్టర్ గారి ఆదేశానుసారం కంప్లీట్ చేస్తాం ఉన్న వర్క్స్. ప్రజెంట్ దీంట్లో చేయాల్సింది సీసీ రోడ్ వేయడం ఉంది ఒకటి మేజర్ ఐటమ్. రీసెంట్గానే ఫిల్లింగ్ చేశారు కాబట్టి ఆ గ్రావెల్ సెటిల్మెంట్ అయిన తర్వాత సీసీ వేస్తాం. దానిపైన దానిపైన గార్డెనింగ్ ప్లాంటేషన్కి రెడ్ సాయిల్ వేసి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా బ్యూటిఫికేషన్ టేకప్ చేస్తున్నారు.
నిబంధనల ప్రకారం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవి తీసుకోవట్లేదు, అధికారుల పర్యవేక్షణ లోపం ఉందని కూడా మాట వినిపిస్తుంది. ఏమంటారు?
లేదండి, ప్రతి వరకు నాణ్యతగానే జరిగింది. కాంపౌండ్ వాళ్ళు కూడా చాలా నాణ్యతగానే కట్టారు. వర్షాకాలం వల్ల కొంచెం డిలే అయింది. ఇక్కడ ఉన్నది కంప్లీట్గా బీసీ సాయిల్, దానివల్ల కొంచెం మెటీరియల్ రావడం ఇబ్బంది అయింది. ఒక టూ మంత్స్ డిలే అయింది. దాన్ని వన్ మంత్లో కవర్ చేసి డిసెంబర్ కల్లా కంప్లీట్ చేసేస్తాం.
డిసెంబర్ వరకు పూర్తి చేసినప్పటికి కూడా కేవలం ప్రహరీ గోడ, స్తూపము వీటికి సంబంధించిన పనులు అయిపోతుంది. ఈ అట్లాగే మొక్కలు నాటడం లేదా సుందరీకరణ వీటికి సంబంధించిన పని కూడా ఏమైనా మొదలుపెట్టే ప్రయత్నం ఏమైనా ఉంటుంది?
సుందరీకరణకు తక్కువ టైమే సరిపోతుంది. మనం సీసీ రోడ్ వేసిన తర్వాత ఒక వారంలో కంప్లీట్ చేస్తామన్నారు హార్టికల్చర్ డిపార్ట్మెంట్. సో ఒక వారంలో అయిపోతుంది అది.
ఇది డిఈ ఉట్నూరు డిఈ శివప్రసాద్ అభిప్రాయం. ఆదివాసీ నాయకులు చెబుతున్న దానికి ఆయన చెప్తున్న దానికి కొంత విరుద్ధంగా అనిపిస్తుంది. ఇది ఇంద్రవెల్లి స్తూపం జరుగు దగ్గర జరుగుతున్న పనుల నిర్వహణ. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV News, ఆదిలాబాద్.